పశ్చిమ తూర్పు గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా టీడీపీ తరపున పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖర్ను అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని ఎమ్మెల్యే శిరీష విజయభాస్కర్ దంపతులు కోరారు. రంపచోడవరం నియోజకవర్గం గంగవరం మండలంలో కూటమి పార్టీ కార్యకర్తలతో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో రంపచోడవరం మాజీ శాసనసభ సభ్యుల వంతల రాజేశ్వరి, శీతంశెట్టి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ను గెలిపిద్దామంటూ పిలుపునిచ్చారు. గంగవరం మండలంలోని జడేరు, నెల్లిపూడి, ముల్లేరు, పీడితమామిడి గ్రామాలలో ప్రతి ఓటర్ను కలిసి కూటమి అభ్యర్థికి ప్రాధాన్యత ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
రాజశేఖర్ గారికి, పేరాబత్తుల రాజశేఖర్ గారికి, పేరాబత్తుల రాజశేఖర్ గారికి వేయాలండి. పేరాబత్తుల రాజశేఖర్ గారికి, పేరాబత్తుల రాజశేఖర్ గారికి, పేరాబత్తుల మామూలు అసలు ఉండదు ఇది. అందుకని మీరు మాత్రం దయచేసి అర్థం చేసుకొని ఒకటే అంకె మాత్రం ఖచ్చితంగా రాజశేఖర్కి వేయండి. ఎందుకంటే రేపు ప్రభుత్వంలోనూ అనేక పరిశ్రమలు తీసుకొస్తా ఉన్నారు, అలాగే ఉద్యోగాలు కల్పిస్తూ ఉన్నారు. రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత డిఎస్సి కూడా పదహారు వేల ఉద్యోగాలకి పిలవబోతా ఉన్నారు, ఉపాధ్యాయ ఉద్యోగాలకి. ఎవరికి ఎందులో వస్తుందో తెలియదు. ఏదైనా మెరిట్ ఆధారంగా మీకు ఉద్యోగాలు వస్తాయి, మెరిట్ లేకపోతే రాదు. కానీ విద్యా వ్యవస్థను బాగు చేసింది కూడా ఎవరు మనకి ఏజెన్సీలోను ఆశ్రమ పాఠశాల పెట్టింది, డిగ్రీ కాలేజీ పెట్టింది, గురుకుల పాఠశాల పాఠశాల పెట్టింది, విద్యను ప్రోత్సహించింది తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్టీ రామారావు గారు. ఇది గుర్తుపెట్టుకోండి, ఎన్టీ రామారావు గారు.